పాణ్యంలో శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు శుక్రవారం కంటి వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మయ్య ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ రెటినోపతి స్క్రీనింగ్ శిబిరాన్ని నిర్వహించారు.
డాక్టర్ పెద్దస్వామి శెట్టి వర్ధంతి సందర్భంగా డాక్టర్ ఎన్ పెద్దస్వామి మరియు సుభద్రాదేవి పబ్లిక్ చారిటబుల్ సొసైటీ మరియు చలవాది కృష్ణమూర్తి మరియు స్వరాజ్యలక్ష్మి, ఆరవేటి కృష్ణమూర్తి, ప్రమీలాదేవిల సౌజన్యంతో ఉచిత డయాబెటిక్ స్క్రీనింగ్ శిబిరాన్ని ప్రముఖ నేత్ర వైద్యులు డాక్టర్ ఎన్సి లక్ష్మయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ ప్రాంత సేవా ప్రముఖ్ కామనూరు మనోహర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ శిబిరాన్ని ప్రారంభించారు. పాణ్యంలోని కుటుంబాలను సర్వే చేసి అధిక రక్తపోటు మరియు చక్కెర వ్యాధిగ్రస్తులను నమోదు చేశారు. శిబిరంలో పాల్గొన్న వారికి రక్తపోటు, షుగర్ పరీక్షలు చేసిన అనంతరం డాక్టర్ లక్ష్మయ్య స్క్రీనింగ్ చేసి రెటినాలో మార్పు ఉండి లేజర్ చికిత్స అవసరమైన వారిని గుర్తించి వారికి నంద్యాలలోని స్వామి నేత్రాలయంలో ఉచితంగా చికిత్స చేయబడుతుందని డాక్టర్ లక్ష్మయ్య తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కామనూరు మనోహర్ మాట్లాడుతూ షుగర్ వ్యాధి వలన కనుచూపు పోకుండా అంధత్వ నివారణకై డాక్టర్ లక్ష్మయ్య చేస్తున్న ఉచిత సేవలను ప్రశంసించారు. ఇలాంటి ఉచిత శిబిరాలు ప్రతి గ్రామంలో నిర్వహించాలని కోరారు. డాక్టర్ ఉదయ్ శంకర్ మాట్లాడుతూ షుగర్, బీపీ గురించి, వాటి వల్ల జరుగు అనర్థాల గురించి వివరించారు. ప్రతి గ్రామంలో ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహించి ఏ గ్రామంలో కూడా ఏ వ్యక్తి అంధత్వానికి గురి కాకుండా ఈ వైద్య శిబిరం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు.
తెలియకుండా మన శరీరంలో అన్ని అవయవాలను దెబ్బతీస్తాయి బీపీ అండ్ షుగర్. కంటి రెటీనా ఏదైతే ఆ పొర ఉందో అది దెబ్బతిన్నదనుకోండి, సడన్గా ఒకరోజు మన కళ్ళు కనపడకుండా పోతాయి. అప్పుడు మనం కోట్లు ఖర్చు పెట్టుకున్నా కానీ మన చూపు మనకు తిరిగి రాదు. అయితే మనం ఈరోజు ఈ క్యాంప్ ఎందుకు చేస్తున్నామంటే, మీకు షుగర్ జబ్బు లేదా బీపీ ఉందో లేదో తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఉందా లేదా పరీక్ష చేయడం ఒకటి, ఉన్న వాళ్ళకి బీపీ షుగర్ కంట్రోల్లో ఉందా లేదా. మీరందరూ మీ మీ స్థానాల్లోనే కూర్చోండి. ఒక్కొక్కరిని తీసుకెళ్ళి బీపీ షుగర్ పరీక్ష అయిన తర్వాత డాక్టర్ లక్ష్మయ్య గారు రెటీనా పరీక్ష చేసి దాని యొక్క ఫోటో తీసి మీ యొక్క వాట్సాప్ నంబర్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ నంబర్లో మీకు దాన్ని పంపిస్తాం. ఈ 25లో జూలై నెలలో వచ్చే సంవత్సరం ఏమన్నా తేడా ఉందా, ఎవరైనా ఏ డాక్టర్ చూసినా వయసు పెరిగే కొద్దీ మనకు చూపు తగ్గిపోతుంది, అది సహజం, అది అందరికీ ఉంటుంది. చూపు గురించి మిమ్మల్ని పరీక్ష, మీకు ఏదన్నా కంటి ప్రాబ్లం ఉంది, దానికి మందు ఇవ్వడానికి రాలేదు, మరి ఎందుకు వచ్చినాం? షుగర్ చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోండి అని చెప్పడానికే వచ్చినాం. ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి?
బీపీ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒకసారి మీ మీ డాక్టర్ దగ్గర వెళ్ళి బీపీ చెక్ చేసుకోవాలి. ఉప్పు తగ్గించి తినాలి. మీ బీపీ మార్పు చేర్పు బట్టి డాక్టర్లు మందులు మారుస్తుంటారు. నేను రోజు ఒక బీపీ మాత్రం వేసుకుంటున్నాను. చాలా భాగం మాత్రమే తినండి.